میر کو دین تین گنٹے اندر ہستے میرے دوست اندر نمنস্কার ہسا سر फोटो है पनि వి విలేకరుల సమావేశంలో పాల్గొన్నటువంటి ఇరిగేషన్ ఈ గారు తెల్ల వెంకటేశ్వర్లు గారు ఇరిగేషన్ డి గారు శ్రీనివాస్ గారు నెల్లిబాగ పిఎస్సిఎస్ చైర్మను తుక్కాని మధుదన్ రెడ్డి గారు ఇంకా వేదిక మీద ఉన్నటువంటి నాయకులు మీడియా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి మా తరఫున ముందుగా నమస్కారాలు ఈరోజు అశోపురం మండలంలో అశోపురం మండలానికి సంబంధించి సీతారామ ప్రాజెక్టు మన అశోపురం మండలం నుంచి వెళ్తూ ఉంది జీరో పాయింట్ మన అశ్వపురం మండలంలోనే ఈ సీతారామ ప్రాజెక్టు ద్వారా దాదాపు మూడు జిల్లాలు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఖమ్మం జిల్లా మహబూబాబాద్ జిల్లాలకు సంబంధించి ఆరు లక్షల డెబ్భై నాలుగు వేల మూడు వందల ఎనభై ఏడు ఎకరాలకు సాగునీరు అందించే ప్రాజెక్టు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మన దగ్గర నుంచి మరి ఇన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వడం అనేది మరి మాములుష్యం కాదు ఈ సందర్భంలో మన అశోపురం మండలంలో బోరుగుంపాడు మండలంలో కూడా పూర్తి స్థాయిలో మన రైతాంగానికి సాగునీరు ప్రతి ఎకరాకు సాగునీరు అందించేదాని కోసం మొత్తం ఈ గ్రావిటీ కెనాల్ సీతారామ ద్వారా ముప్పై ఆరు పాయింట్ టూ ఫైవ్ కిలోమీటర్సు మన జీరో పాయింట్ గోదావరి నుంచి మన కినార్సాని బార్డర్ వరకు రెండు మండలాలు కలిపి అశ్వపురం మండలం బోరుగుంపాడు మండలాలు కలిపి ముప్పై ఆరు పాయింట్ టూ ఫైవ్ కిలోమీటర్స్ ద్వారా గ్రావిటీ కెనాల్ ద్వారా మరి నీళ్ళ ఇక్కడ నుంచి మనం బయటికి పంపిస్తూ ఉంటాం ఇందులో మన అశ్వపురం మండలానికి సంబంధించి పదకొండు కిలోమీటర్లు మన బార్డరు మన గోదావరి జీరో పాయింట్ నుంచి మన మండల బార్డరు వరకు పదకొండు కిలోమీటర్లు ఈ గ్రావిటీ కెనాల్ వచ్చింది ఇందులో పంప్ హౌజ్ పంప్ హౌజ్ అనేది మనకు బీజీ కొత్త దగ్గర మనం పంప్ హౌజ్ నిర్మాణం చేసుకున్నాం ఇక్కడే మనం ఇప్పుడు సమావేశం ఏర్పాటు చేసుకున్నాం మరి దీనికి సంబంధించి మొత్తం టోటల్గా మన బొరుగుంపాడు మండలానికి సంబంధించి పదివేల నూట ఇరవై ఎనిమిది ఎకరాలు ఈ సీతారామ ద్వారా కొత్త కేట్టుకు నీరు ఇవ్వడం జరుగుతూ ఉంది సీతారామ ద్వారా అదేవిధంగా ఈ మారెల్లపాడు లిఫ్ట్కి సంబంధించి మన అశ్వపురం మండలానికి సంబంధించి మొత్తం పదహారు వేల నూట ఎనభై ఒక ఎకరాలకు ఈ సీతారామ ప్రాజెక్టు ద్వారా అందులో మారెళ్లపాడు లిఫ్ట్ ద్వారా పదహారు వేల నూట ఎనభై ఒక ఎకరాలకు సాగునీరు మనం ఇవ్వడానికి ఇవాళ మారెళ్ళపాడు లిఫ్ట్ మరి పనులు మనం మరి పరిశీలించడం జరిగింది దానికి సంబంధించి మరి ఇందులో చూసినప్పుడు ఈ పదహారు వేల నూట ఎనభై ఒక ఎకరాలకు సంబంధించినప్పుడు దీనికి మారేలపాడు లిఫ్ట్కి అయ్యే ఖర్చు ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది ఇప్పటి వరకు మరి ఇవాళ ఎర్త్ వర్క్ పూర్తిగా కంప్లీట్ అయిపోయింది మారేళ్లపాడుకు సంబంధించి పంప్ హౌజ్ ఎర్త్ వర్క్ ఎక్స్కవేషన్ మొత్తం పూర్తి అయిపోయింది అదేవిధంగా కాంక్రీట్ వర్క్ ఇది ప్రోగ్రెస్లో ఉంది ఇప్పుడే మనం చూసినాం ఇప్పటికే ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడులో మరి క్వాంటిటీలో టోటల్ క్వాంటిటీ ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడు ఉంటే మరి నాలుగు వేల నూట ఇరవై మూడు క్వాంటిటీ ఇంకా బ్యాలెన్స్ ఉంది మొత్తం మెకానికల్ ఐటమ్స్ అదేవిధంగా ప్రెజర్ మెయిన్కి సంబంధించి కూడా వర్కులు మొదలవ్వాల్సి ఉంది ఇప్పటి వరకు మారేలపాడు లిఫ్ట్కి సంబంధించి నలభై శాతం పనులు మనం పూర్తి చేసుకోవడం జరిగింది ఇంకా అరవై శాతం పనులు మార్చిలో మార్చి ఎండింగ్ కల్లా చీ మన మారెళ్ళపాడు లిఫ్ట్ పళ్ళు మనం పూర్తి చేసుకోబోతున్నాం ఏప్రిల్లో మనం నీళ్ళు ఇవ్వబోతున్నాం ఈ మారెళ్ళపాడు లిఫ్ట్ ద్వారా ఏప్రిల్లో ఇసుకబాగులకు నీళ్లు వదిలి దాని ద్వారా తుమ్మల చెరువులకు నీళ్లు పోతాయి మూడు వందల అరవై ఐదు రోజులు తుమ్మల చెరువు నిండుకుండలాగా ఉంటుంది తుమ్మల చెరువు కుండలాగా ఉంటుంది ఇది మనకు మారెల్లపాడు లిఫ్టు మన అదృష్టం ఏంటంటే సీతారామ ప్రాజెక్ట్ ఇక్కడ నుంచి పోవడం మరి ప్రకృతి ప్రసాదించిన గోదావరి గోదావరి నుంచి ఇక్కడ నుంచి సీతారాం ప్రాజెక్టు పోవడం అనేది మన అదృష్టం అందులో మారెలపాడు లిఫ్ట్ ద్వారా ఈ జీవనాడి అశ్వపురం మండల రైతులకు జీవనాడి మూడు వందల అరవై ఐదు రోజులు అశ్వపురం మండలంలో ప్రతి ఎకరా ప్రతి ఎకరం రెండు పంటలు పండించుకోవడానికి ఒక ఎకరా కూడా ఎండిపోకుండా మారెలపాడు లిఫ్టు మరి డిజైన్ చేయడం జరిగింది నలభై శాతం వరకు ఇప్పటివరకు మనం పనులు పూర్తి చేసుకున్నాం ఆల్రెడీ పంపులు మోటార్లు వచ్చినాయి ఆల్రెడీ పంపులు మోటార్లు వచ్చిన్నాయి డిసెంబర్ కల్లా మెయిన్ వర్క్ రోడ్ లెవెల్ వస్తుంది రాగానే పంపులు మోటార్స్ కూడా ఫిట్ చేస్తే గ్రావిటీ కెనాల్ ఉంటుంది ఇక మనకు ఆ గ్రావిటీ కెనాల్ది కూడా మార్చి ఎండింగ్ కల్లా పూర్తి చేయడం జరుగుతుంది ఇప్పుడే మన ఈ గారు డీ గారు కూడాతో డిస్కస్ చేశాను వారు కూడా చెప్పినారు అయిపోతాయని చెప్పినారు పనులు కూడా ఏగవంతం అవుతాయి మొన్నటిదాకా వర్షాలు ఉండడం వల్ల కొద్దిగా డిలే అయింది ఇప్పుడు వర్షాలు వెలిచినాయి కాబట్టి పనులు ఏగవంతం కావడానికి అందులో కిందికి వెళ్ళాలన్నా పైకి రావాలన్నా కొంత ఇబ్బంది ఉందని చెప్పిన అందుకనే మిషన్ కూడా తెప్పించినారు ఇబ్బంది లేకుండా ట్రై ట్రైన్ ట్రైన్ కూడా తీసుకొచ్చినారు కాబట్టి ఇంకా వేగవంతంగా పనులు చేస్తారు మార్చి ఎన్నింగ్కల్లా పనులు కూడా పూర్తి చేసుకోవడం జరుగుద్ది ఆల్రెడీ మోటార్లు పంపులు వచ్చినాయి మనకు అదేవిధంగా ఈ యొక్క మరెళ్ళపాడు లిఫ్ట్ ద్వారా మన మండలంలో తొమ్మిది గ్రామాలకు మారెళ్ళపాడు లిఫ్ట్ అనేది లెఫ్ట్ కెనాల్ రైట్ కెనాల్ ఏమో తుమ్మల చెరువులు నిలబడతాయి లెఫ్ట్ కెనాల్ ఏమో మిట్టకుండా దాకపోతాయి గ్రావిటీ ద్వారా డిస్ట్రిబ్యూటరీ కెనాల్స్ గ్రావిటీ కెనాల్ ద్వారా అది తొమ్మిది గ్రామాలు తొమ్మిది గ్రామాలు కవర్ చేస్తూ పది ట్యాంక్స్ వాటర్ పది ట్యాంక్స్ మరి ఈ నింపడం జరుగుద్ది అందులో చింతల చెరువు అర్షాపురం దగ్గర చింతల చెరువు మరి చాకలి కుంట రంగప్ప కుంట శనగకుంట దేవేంద్రుని కుంట అప్పల కుంట ఊరకుంట ఎర్రబక్కల చెరువు మేరరామయ్య కుంట మొత్తం పది చెరువుల్ని కుంటల్ని ఈ లెఫ్ట్ కెనాల ద్వారా మారేళ్లపాటు లెఫ్ట్ కెనాల ద్వారా మనం పది కుంటల్ని నింపి పది పది కుంటల్లో వచ్చే ఆయకట్టు పది గ్రామాలు ఇప్పుడు చెప్పిన తొమ్మిది గ్రామాలు ఏదైతుందో పది చెరువులు నింపడం ద్వారా అమెర్దాలో పంతొమ్మిది వందల పదిహేడు ఎకరాలు ఆయకట్టు అమ్మగారిపల్లిలో తొమ్మిది వందల యాభై ఎనిమిది ఎకరాల ఆయకట్టు అశ్వాపురంలో మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు ఎకరాల ఆయకట్టు సింత్రియాలలో ఒక వెయ్యి అరవై మూడు ఎకరాల ఆయకట్టు గొందిగూడెంలో ఎనిమిది ఎకరాల ఆయకట్టు కేశవపురంలో ఇరవై మూడు ఎకరాల ఆయకట్టు కుమ్మరిగూడెంలో నూట ఐదు ఎకరాల ఆయకట్టు నెల్లిపాకలో నాలుగు వేల రెండు వందల ఎనభై ఒక ఎకరాల ఆయకట్టు తుమ్మల చెరువులో ఎనభై ఏడు ఎకరాల ఆయకట్టు మొత్తం టోటల్గా కొత్త ఆయకట్టు పదకొండు వేల తొమ్మిది వందల పదిహేను ఎకరాలకు కొత్త ఆయకట్టు ద్వారా నీళ్ళు ఇవ్వబోతున్నాం ఈ సీతారామ లింక్ కెనాల్ మారేలపడు లిఫ్ట్ ఏదైతే ఉందో దీన్ని చెరువులో నింపడం ద్వారా కొత్త ఆయకట్టు పదకొండు వేల తొమ్మిది వందల పదిహేను ఎకరాలకు మన అశ్వపురం మండలంలో రెండు పంటలకు నీళ్ళు ఇవ్వబోతున్నాం అదేవిధంగా చెరువు కింద ఉన్నటువంటి ఆయకట్టు ఇప్పటికే సాగవుతున్నటువంటి ఆయకట్టు స్టెబిలైజేషను ఆయకట్టు అండర్ తుమ్మల చెరువు నాలుగు వేల రెండు వందల అరవై ఆరు ఎకరాలు అంటే రెండు పంటలు స్థిరీకరణ మూడు వందల అరవై ఐదు రోజులు నిండుకుండలాగా ఉంటుంది తుమ్మల చెరువు ఈ రైట్ కెనాలు మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్ళు ఉంటాయి నిండుకుండలాగా ఉంటుంది లెఫ్ట్ కెనాలు ఇక్కడ రెండు పంటలు పండడానికి ఒక ఎకరా కూడా ఎండిపోకుండా ఉండేదానికోసం మారేలపాడు లిఫ్ట్ డిజైన్ చేయడం జరిగింది మొత్తం టోటల్ ఆయకట్టు స్థిరీకరణ నాలుగు వేల రెండు వందల అరవై ఆరు న్యూ ఆయకర్డు పదకొండు వేల తొమ్మిది వందల పదిహేను మొత్తం పదహారు వేల నూట ఎనభై ఒక ఎకరాలకు మనము ఈ మారేళ్లపాడు లిఫ్ట్ ద్వారా అశోపురం మండలం మొత్తానికి సాగునీరు ఇవ్వబోతున్నాం ఈ మారెలపాడు లిఫ్ట్ ద్వారా మార్చి చివరి నాటికి మారేలపాడు లిఫ్ట్ పనులు పూర్తవుతాయి ఏప్రిల్లో దీన్ని ప్రారంభం చేసుకొని రెండో పంటకు రేపు రెండో పంటకు నీళ్ళు ఇవ్వచ్చు మనం రెండో పంట కంటే ఆల్రెడీ ఏప్రిల్లో అది తుమ్మల చెరువు కింద అది నింపేస్తే ఏంటంటే తుమ్మల చెరువుకు ఉన్న స్థిరీ స్థిరీకరణ అయి మొత్తం రెండో పంటకు అవుతుంది ఇటు రైట్ కె లెఫ్ట్ కెనాల్ ఏదైతే దానికి గ్రావిటీ కెనాల్ పనులు చేయాలి గ్రావిటీ కెనాల్ పనులు చేసి అది మరి దానికి సంబంధించినటువంటి పూర్తి పనులు చేసేదానికి దానికి ఎంత టైం పడుతుంది అది కాస్త అది ఈ మార్చి ఏప్రిల్ కల్లా మారేలపాడు లిఫ్ట్ అయిపోతాయి ఏప్రిల్ నుంచి నీళ్ళు ఇవ్వడం జరుగుద్ది ఆయకట్టుకి ఆ రకంగా ఈ మారేళ్లపాడుకు సంబంధించిన డిజైన్ చేయడం జరిగింది ఇది జీవనాడి లాంటిది అశోపురం మండలంలో ఉన్న రైతాంగానికి జీవనాడి లాంటిది ఈ యొక్క మారేళ్లపాడు లిఫ్టు మనకి ఎక్కడ కూడా ఎండిపోకుండా ఉండేదానికోసం ఇంకా కూడా ఎక్కడెక్కడ అవసరమో దానికి సంబంధించినటువంటి ఇప్పుడు ఇది అయి ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ లంచ్ బ్రేక్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి విజిట్ చేస్తాం ఎక్కడెక్కడన్నా మళ్ళీ నీళ్ళు కావాలంటే ఆ గ్రామాల్లో ఎక్కడైనా ఇప్పుడు మళ్ళీ వెళ్ళి విజిట్ చేయడం జరుగుతుంది మీరు అందరూ కూడా ఉంటారు కాబట్టి అదనంగా ఏదైనా కావాలన్నా కూడా దాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మన అధికారులతో ప్రతిపాదనలు తయారు చేపేసి గవర్నమెంట్లో పెట్టి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి అది మంజూరు కోసం కూడా నా వైపు నేను ప్రయత్నం చేస్తాను ఇంకెక్కడన్నా ఈ గ్రావిటీ కెనాల్ సీతారామ కెనాల్ ద్వారా ఎక్కడ మనం లిఫ్ట్ చేసి అక్కడ నీళ్ళు ఇవ్వాలంటే కొంత ఇదే కొంత కట్ అయిపోయినాయి కాబట్టి ఈ వాటర్ ఫ్లో పోయేటటువంటి వాగులు కుంటల కట్ దగ్గర నీళ్ళు ఇవ్వడానికి కూడా నా వైపు నుంచి గట్టిగా ప్రయత్నం చేస్తాను ఈ అశ్వపురం మండలంలో ఇది పదహారు వేల నూట ఎనభై ఒక ఎకరాలు అదేవిధంగా ఇందాక నేను చెప్పినట్టుగా మన బూరుంగపాడు మండలంలో పదివేల నూట ఇరవై ఎనిమిది ఎకరాలు పదివేల నూట ఇరవై ఎనిమిది ఎకరాలు మొత్తం ఇరవై ఆరు వేల ఇది పది వేల నూట ఇరవై ఎనిమిది ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరు మూడు వేల మూడు వందల తొమ్మిది ఎకరాలు మొత్తం ఇరవై ఆరు వేల మూడు వందల తొమ్మిది ఎకరాలు ఇరవై ఆరు వేల మూడు వందల తొమ్మిది ఎకరాలకు అశ్వాపురం బోరుగుంపాడు మండలాల్లో పూర్తిస్థాయిలో మనం వ్యవసాయ వ్యవసాయ సాగుకి మనం నీరు ఇవ్వబోతున్నాం సీతారామ కెనాల్ ద్వారా బొరుగుపాడు మండలంలో పదివేల నూట ఇరవై ఎనిమిది ఎకరాలు మన దగ్గరేమో మరెళ్ళపాడు ద్వారా పదహారు వేల నూట ఎనభై ఎకరాలకు మొత్తం ఇరవై ఆరు వేల మూడు వందల తొమ్మిది ఎకరాలకు సీతారామ ద్వారా నీళ్ళు ఇవ్వబోతున్నాం అదనపు ఆయకట్టి ఇంకేదైనా అవసరం ఉన్నా అక్కడ అవసరమైతే ఇంకా మంజూరు తీసుకొచ్చి కూడా రెండు మండలాల్లో ఒక ఎకరం ఎండిపోకుండా మన ప్రజాప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ రెండు మండలాలు ఉన్న రైతాంగను పూర్తి స్థాయిలో వ్యవసాయ రంగానికి ఇచ్చి ఒక ఎకరం కూడా పంట ఎండిపోకుండా చేయడం జరుగుద్ది ఓన్లీ ఈ లిఫ్ట్ మనం రన్ చేసుకుంటే అశోపురం మండలం రెండు పంటలు మూడు పంటలు పండుతాయి బూరంగంపాడు మండలం ఏంటంటే బీజీ పంప్ హౌజ్ పంపౌస్ అని అయితే బూరంగంపాడు మండలంలో వెళ్ళిపోతాయి పదివేల నూట ఎనభై ఎకరాలు నూట ఎనభై ఒక ఎకరాలు ఇందులో పదకొండు వేల తొమ్మిది వందల పదిహేను ఎకరాలు కొత్త ఆయకట్టు నాలుగు వేల రెండు వందల అరవై ఆరు ఎకరాలు స్థిరీకరణ తుమ్మల చెరు కింద మొత్తం పదహారు వేల నూట ఎనభై ఎకరాలు ఇది రెండు మండలాలకు సంబంధించిన ఆయకట్టు దీనికి ఎవరికి రైతాంగాన్ని కూడా ఏ విధమైన అభ్యంతరాలు డౌట్స్ ఉండే అవసరం లేదు ఎవరన్నా రైతులు నా దగ్గరకు వచ్చినా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా పూర్తిస్థాయిలో వారికి క్లారిటీ ఇస్తాను ప్రతి రైతు కూడా సంతోషంగా పంట పండించుకోవడానికి ఈ గోదావరి నీళ్ళని అందుకోవడానికి నా వైపు నుంచి పూర్తిగా రైతాంగానికి సహాయ సహకారాలు అందించడం జరుగుద్ది ప్రభుత్వంతో మాట్లాడి